Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో pillar number one zero eight one వద్ద.
ఆ లిస్ట్లో లేదు కానీ పర్వాలేదు తన్ని యాడ్ చేయండి, అలా జయసుధని యాడ్ చేయండి అలా. దాని తర్వాత జ లేదమ్మా అలాగే జయ జయప్రద కూడా ఆమె కూడా వస్తున్నారు.
Very good.
అప్పుడు పొలిటీషియన్స్ కదా వాళ్ళ, జయప్రద గారు నో నో జయ ప్లీజ్ జయప్రద గారిని కూడా చెప్పండి అని చెప్పి, మీకు నెట్లో చూస్తారు రెడ్ కలర్ శారీ కట్టుకుని ఉంటాను.
అవును. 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 చూశాను నేను. ఆ స్పీచ్ మొత్తం విన్నాను. ఆ రోజు మాట్లాడాను.
ఆమె ఆ రోజు అది అది ఆమె లాస్ట్ మినిట్లో యాడ్ చేసింది, లాస్ట్ మినిట్లో యాడ్ చేసింది. యాడ్ చేసి మేము వెళ్ళేసరికి లేట్ అయిపోయి లోపల వెళ్ళలేకపోయాం, జనం అది ఇది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఆమె స్టేజ్ మీద ఉంది, అందరూ వచ్చేసారు, కూర్చుని ఉన్నారు. నేను జయప్రద మేమంతా లేట్, మా ఇవంతా లేట్ అయిపోయిన తర్వాత స్టేజ్ మీదకి వెళ్ళినప్పుడు కూడా స్టేజ్ మీద వాళ్ళు లిస్ట్ చదువు జనరల్గా ఉంటారు కదా వాళ్ళు సెక్యూరిటీ, వీళ్ళు లిస్ట్ చదువుతున్నప్పుడు కూడా మళ్ళీ జయప్రద పేరు లేదు, మళ్ళీ ఓన్లీ జయసుధ పేరే ఉంది.
అయ్యో!
మా వాళ్ళు అన్నారు madam only your name is there you have అని అన్నారు. సో పా తన వెనకాల లేదు I think missed out madam చెప్పారంట, ఇద్దరు పేర్లు చెప్పారు అని చెప్పిన తర్వాత పైకి వెళ్ళి మేమిద్దరం కూర్చున్నాం. So she was so this when మేము వస్తున్నాం అనగానే పిలిపించారు. So that was almost
Great experience. మీరు ఏ ఇంటర్వ్యూలో కూడా షేర్ చేసుకోలేదు.
great.
మా అదృష్టం మీరు చెప్తున్నారు ఇదంతా.
I just ఆమెను ముట్టుకోవడానికి కూడా భయపడతారు మన వాళ్ళు, They won't even అంత ఇది.
అవును. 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 పాదాభివందనం కూడా అడుగు దూరంలో నేలం చేస్తారు.
బట్ దాని అన్నిటికీ ఒక కారణం ఉందండి, only people who know her.
అవును.
ఆమె కానీ అట్లా లేకపోతే she wouldn't been, ఇప్పటి వరకు ఉండి ఉండేది కాదు ఆమె.
అవును.
ఇప్పటికి కూడా మేము అట్లాగే కంటిన్యూ అవుతుంది ఆ ఫ్రెండ్షిప్.
ఇంకొకటి అంటే మీరు ఈ ప్రశ్న అడిగినాక నాకేంటి సంబంధం, నన్ను ఎందుకు అడుగుతున్నారు అనొచ్చు. శ్రీదేవి గారి గొడవ, జయప్రద గారి గొడవ గురించి అసలు చాలామంది చాలా రకాలుగా చెప్పుకుంటారు కదా, టగ్ ఆఫ్ వార్. అంటే మీరిద్దరికీ సన్నిహితులు కాకపోయినా జయప్రద గారికి సన్నిహితులే కదా. అసలు ఏమిటండి, ఎందుకు గొడవ వాళ్ళిద్దరికీ?
యాక్చువల్గా ఈ జరిగినప్పుడు నాకు ఏం తెలియదండి. కారణం ఏంటంటే జయప్రద శ్రీదేవి అప్పటికి హిందీ ఫీల్డ్కి వెళ్ళిపోయారు, తెలుగు టోటల్గా మర్చిపోయారు.
ఓహో, ఈ గొడవ అక్కడి గొడవ.
వాళ్ళకి తోఫా ఆ టైంలో జరిగింది.
ఓకే. ఉమ్.
సో అప్పుడు ఇక్కడ జరిగింది కాదు అది, తెలుగులో తెలుగు సినిమాల్లో జరిగింది కదా ఇది.
ఓకే.
అది ఆ నేరం హిందీ సినిమాలది, తెలుగు వారిది కాదు.
ఓకే.
సో పెద్దగా నాకేం తెలీదు, వాళ్ళు ఏదో పెడతారు. నా ఇవన్నీ నేను అంతవరకు వెళ్ళనండి, ఎందుకు గొడవ పడ్డారు ఏది ఇంత. నేను జయప్రదను కూడా ఎప్పుడు అడిగింది లేదు, ఎందుకే ఏంటి జయప్రద నేనైనా కూడా మా ఫ్రెండ్స్ అయినా కూడా ఎప్పుడు డీప్గా పర్సనల్ విషయాలు పెద్దగా అంతగా షేర్ చేసుకున్నా లేకపోతే తన్ని బలవంతం చేసి అడగడము ఒక్కో అది బెస్ట్ అండి ఫ్రెండ్షిప్లో.
ఓకే.
అన్లెస్ అన్లెస్ కొన్ని ఫ్రెండ్షిప్ డిఫరెంట్, అది సేమ్ థింగ్. ఇప్పుడు రాధిక నేనంటే we stay together, we travel together, that's a different, every they know everything. Sripriya గారు కానీ అట్లా. జయప్రద అంటే మేము ఎక్కువ మోర్ యాజ్ అ సినిమా ఇదిగా అట్లా ఒక డిస్టెంట్ ఫ్రెండ్షిప్ ఉంటుంది చూడండి, అది అలా మెయింటైన్ చేస్తాం. తను హిందీ ఫీల్డ్కి వెళ్ళిపోయినా తను లేదు కదా ఇక్కడ, కానీ అది అలా మెయింటైన్ అవుతూ వచ్చింది.
అవును.
అందుకని ఎక్కువ పర్సనల్ విషయాలు జయప్రద పర్సనల్ విషయాలు ఏమి పెద్దగా నేను ఎప్పుడు అడగను, నాకు తెలియదు కూడా.
పోన్లేండి, ఆవిడని ఇంటర్వ్యూ చేసినప్పుడు అడిగి తెలుసుకుంటాం. ఇంతమంది హీరోలతో పనిచేశారు కదా శోభన్ బాబు గారు, ఇంతమంది ఎక్కువ సాన్నిహిత్యం, ఎక్కువ ఫ్రెండ్షిప్ మీకు శోభన్ బాబు గారితో ఉందనుకుంటా కదా?
ఉన్నారు శోభన్ బాబు గారు అండ్ చంద్రమోహన్, మా చంద్రమోహన్ వదిలేస్తే
చంద్రబాబు గారు మన మా యాడ్లోనే మీరు ఇద్దరు కలిసి నటించారు కదా.
ఎక్కువ సరదా పడేది చంద్రమోహన్ గారితో యాక్ట్ చేసేటప్పుడు. చాలా సరదాగా ఉండేది, ఎందుకంటే తను ఒక హీరోలా బిహేవ్ చేసేవాడు కాదు ఆయన.
ప్రస్తుతం
సో అందుకని ఎక్కువ పిక్చర్లు కూడా నా హీరోయిన్ ఓరియంటెడ్ ఫిల్మ్స్ అంతా ఎక్కువ చంద్రమోహన్ గారితో చేశాను. So that way I was very very comfortable.
సాధక బాధకాలు పంచుకునే అంత
Yeah అదే ఇంతకుముందు కూడా చాలా ఇంటర్వ్యూస్లో చెప్పాను. శోభన్ బాబు గారు శోభన్ బాబు గారు అందరి కథలు వింటారు ఆయన. అసలు ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా ఆయన దగ్గర వెళ్ళి చెప్పుకోవడం
అంటే వినటమేనా, ఏమైనా సలహా చెప్పి తీర్చే?
చెప్తారు. అందుకనే ఆయనకి చెప్తాం కదా, సలహాలు ఇస్తాడు కాబట్టి చెప్పడం అందరికీ.
ఓకే. అది ఎందుకండి మీ జనరేషన్, మీ టైం ఉన్న హీరోయిన్లు మొత్తం అంటే అప్పుడు సంపాదించిన ఆస్తిని మొత్తం నిలుపుకోవటంలో అంత యాక్టివ్గా లేరెందుకు?
Not no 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 ఇప్పుడున్న జనరేషన్తో కంపేర్ చేస్తాను.
మీరు కానీ శ్రీదేవి, అదే నేను నా ఉద్దేశం అదే, మీరు కానీ శ్రీదేవి గారు కానీ మీరు సంపాదించిన సంపాదన అదే ఇప్పుడు ఉంటే ఒక ఫైవ్ థౌజండ్ క్రోర్స్ అయిపోయి ఉండేది అట్లా చెప్తా.
యా not ఇప్పుడున్న జనరేషన్ డెఫినెట్ అప్పుడు no no definitely five thousand కాదు కదా, నా నా నాకైతే definitely it would have crossed, it would have somewhere between five hundred and thousand లోపల ఎక్కడన్నా ఉండి ఉండేది.
అంటే అప్పుడు ఇన్వెస్ట్ చేసి ఉంటే అని నా ఉద్దేశం.
The kind of properties we had already ఉన్నది కూడా.
రామారావు గారు బ్రతికున్నప్పుడు ఆయన పార్టీ పెట్టినప్పుడు డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో ఆయన కొంత సపోర్ట్ చేసిన వాళ్ళలో మీరు కూడా ఉన్నారు, మోరల్గా కానివ్వండి.
పార్టీ పెట్టినప్పుడు కాదు, పార్టీ పెట్టినప్పుడు ఎక్కువ సపోర్ట్ చేసింది ఆయన. కొంత ఇది చేయాలి అనుకుంది, పాలో రాజకీయాల్లోకి మరి ఆయన ఆహ్వానించారో ఏదో తెలియదు. జయప్రద నేను లేను, I was not there. Only Ramarao గారు చనిపోయిన తర్వాత రామారావు గారు చనిపోయిన తర్వాత ఫస్ట్ టైం అందరు ఇండస్ట్రీ అంతా రామారావు, తెలుగుదేశం పార్టీ ఇది, రామారావు గారు లేరు. రామారావు గారు లేనప్పుడు మనంతా కూడా మనం సపోర్ట్ చేయాలి, ఆయన స్థాపించిన ఈ పార్టీని నిలబెట్టాలి, సక్సెస్ చేయాలి ఈసారి. అందుకని అందరూ మురళీమోహన్ గారు వాజ్ వెరీ క్లోజ్. అలా కొంతమంది ఇలా కొంతమంది ఉన్నారు రామారావు గారితో పక్కనే ఉండి ఆయన రాజకీయాల్లో చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు నేను, because I was totally out of picture. నేను చెన్నైలో ఉండడం, ఇక్కడ లేము కదా. అప్పుడు ఈ ఎలక్షన్స్ టైంలో నేను క్యాంపెయినింగ్కి వెళ్ళాను. I was not in politics.
అదే నేను అడుగుతున్నా, అంటే కొంతవరకు తెలుగుదేశంతో దగ్గరగా ఉన్నారు కదా. అయితే తెలుగుదేశానికి సైద్ధాంతికంగా పూర్తిగా దూరంగా ఉండే కాంగ్రెస్లో రెండు వేల తొమ్మిదిలో మీరు ఎమ్మెల్యేగా గెలిచారు.
అంటే నైంటీ టూలో నేను క్యాంపెయినింగ్ చేశానండి. నైంటీ టూ అను two thousand nine, so many years, almost ఎంత ట్వంటీ ఇయర్స్.
అభిప్రాయం మారిపోయిందా?
అభిప్రాయం కాదు, అసలు పాలిటిక్స్లో నేను that time also I was not in politics.
Okay.
ఎందుకంటే క్యాంపెయినింగ్ అప్పుడు కూడా నన్ను ఉంటే బాగుంటుందంటే నేను క్యాంపెయినింగ్కి వెళ్ళాను. If serious active పాలిటిక్స్లో ఉండాలంటే కంటిన్యూ అయ్యేదాన్ని కదా. So I was not in politics.
Thank you very much. మా కాఫీ విత్ యమునా కిషోర్ కార్యక్రమం చాలా చాలా పరిపూర్ణమైంది ఈ రోజు అని నేను అనుకుంటున్నాను.
For more videos, subscribe to iDream.
For best entertainment and information, please subscribe iDream.
Please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
For more interesting videos, please subscribe to iDream.
Hi, this is Anil Ravipudi. For more videos, please subscribe iDream Media.
This is Manjula. For more videos, please subscribe iDream.
For more videos, please subscribe to iDream channel. Don't miss it. అక్కడ అక్కడ ఒక గంట సింబల్ ఉంటుంది, దాన్ని లాగి పెట్టి ఒకటి కొట్టండి, మర్చిపోదు. ఓకేనా?
Subscribe to iDream.